సిపిఐఎంఎల్ మాసలైన్ పార్టీ జిల్లా నాయకులు గుమ్ముల గంగాధర్ మాట్లాడుతూ వంద సంవత్సరాల భారత కమ్యూనిస్టు విప్లవోద్యమ చరిత్రలో స్వాతంత్ర్య సాధన కోసం లక్షలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తమ విలువైన ప్రాణాలను త్యాగం చేశారని అన్నారు. డివికే కృష్ణయ్య, కామ్రేడ్ యాదగిరి, రాయల రవణ, రాయల చంద్రశేఖర్, సావలం సాయిలు అన్న, పిట్ల ఎల్లన్న, కుమారస్వామి, పడాల రాములు భూమి భుక్తి విముక్తి కోసం పోరాడారు. కొన్ని ఫలితాలు సాధించుకున్నారు. ఈ క్రమంలోనే దేశానికి స్వాతంత్రం వచ్చింది అని, కానీ ఆ ఫలితాలను దేశంలోని కొద్ది మందిగా ఉన్న పెట్టుబడిదారులు, దోపిడీదారులు, స్వార్థపరులు అనుభవించడం ఇది బాధాకరమైన విషయమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న దేశంలోని సమస్యలు ముఖ్యంగా రైతు, కార్మిక, యువజన పరిష్కారం కాలేదు. తమ హక్కుల కోసం రైతులు, రైతు కూలీలు అందరూ ఐకమత్యమై ఉద్యమంలో పాల్గొని భవిష్యత్ ఉద్యమాలకు సహకరిస్తారని కోరుతున్నాం. ఇందులో సిపిఐఎంఎల్ ప్రజాప్రంథ మాస్ లైన్ బోధన్ డివిజన్ నాయకులు పుట్టి నాగన్న, పార్వతి రాజేశ్వర్, సుల్తాన్ సాయిలు, షేక్ నజీర్, సిద్ధా పోసెట్టి, ఎడపల్లి మండల నాయకులు శ్రీపతి, మల్లేష్, కాషా రవి, కొండంగల సుదర్శన్, పసుల గోపాల్, కొండ్ర భూమయ్యతో పాటు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎంఎల్ మాసలైన్ డివిజన్ పరిధిలోని మండ రెంజల్ మండలు, అట్లాగే బోధను, ఎడపల్లి మండల పరిధిలో నాయకులందరూ ఈరోజు అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఒకటో తారీఖు నుంచి ఏడో తారీ తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో సభలు, సమావేశాలు ఏర్పాటు చేయాలన్నది రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో అమరవీరుల ఆశయాల సాధన కోసానికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. దున్నేవాడికి భూమి కావాలా, ముక్తి కోసానికి, ఈ ముక్తి కోసానికి అనేక పోరాటాల్లో ఈరోజు అమరులైన్లు మన నిజామాబాద్ జిల్లాలో డివి కన్నా, యాదగిరి అన్న, శావలం సాయిలు, పిట్ల ఎల్లన్న, తర్వాత కుమారస్వామి, కిరణు, పడ పడల రాములు, అంజక్క ఇలాంటి వాళ్ళు అనేక మంది పోరాట ఫలితంగానే ఈరోజు బీడీ కార్మికుల విషయాలు కానీ, లేదా మన విద్యార్థులకు యువకుల విషయంలో కానీ, లేదా దున్నేవానికి భూమి భూమి విషయంలో కానీ ఈరోజు పోరాట ఫలితంగానే వేలాది ఎకరాల భూమి ఈరోజు పంచడం జరిగింది. ఎన్ఎస్ఏ భూ పోరాటంలో సుఖ శావలం సాయన్న ఇలాంటి వాళ్ళు భూ పోరాటంలో పాల్గొని వేలాది ఎకరాలు పేదలకు భూమి భూమి పంచడం జరిగింది. ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంటు మేము పేదల కోసమే పనిచేస్తున్నాం, మరి ప్రజా పరిపాలన అయితే చెప్పుకుంటున్నదో ఈరోజు రెండు వేల పింఛను నుంచి నాలుగు వేల పింఛను పెస్తామన్నా ఈరోజు ఆ పెంపకం పెట్టు దేవుడు ఎరుగో కానీ ఎన్నికల వాగ్దానాలకు మాత్రము వాగ్దానాలు అట్లనే మిగిలినాయి. పేదోళ్ళు చాలామంది ఈరోజు కొంచెం పోయిన జనవరి ఫస్ట్ తారీఖు నాడు మన పింఛను కోసానికి దరఖాస్తులు చేసుకున్నా ఇప్పటికీ ఒక్క కొంత పింఛను సుఖ ఏర్పాటు చేయలేదు. ఈ పింఛను సుఖ తక్షణము మన రేవంత్ రెడ్డి సర్కారు మన పే పేదోళ్ళందరికీ పింఛను ఇవ్వాలని సుఖ కోరుతున్నాం. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లని చాలామందికి పేరుకు పేరుకు మాత్రం ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికి చాలామందికి రాలేదు. తక్షణము రాని వాళ్ళందరికీ సుఖ ఇందిరమ్మ ఇండ్లు సుఖ మంజూరు చేయాలన్నది మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మన అమరుల ఆశయాల కోసం అనుకున్నదో మేము సుఖ అమరుల ఆశయాల కోసానికే పనిచేస్తామని వాగ్దానం చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఈరోజు ఎడపల్లి మండలం రెంజలు, బోధను మూడు మండలాలు కలిసి ఎడపల్లిలో ఇలా కార్యక్రమం అనేది ఈ నివాళులు అర్పిస్తున్నాము. దీనికి ఏంటంటే రాష్ట్ర నాయకులు మన డివికన్న, యాదగిరి అన్న, రాయల సుభాష్ చంద్రబోస్ అన్న, మంగళపల్లి శ్యామల సాయిలన్న, అంజక్క, పడవ రాములు వీళ్ళందరూ ఏంటంటే పేదోళ్ళ కోసము భూమి లేని వాళ్లకు భూమి కావాలని, వ్యవసాయానికి గిట్టుబాటు ధరలు కావాలని రైతులకు రకరకాల రైతుల ప్రాబ్లంలకు అన్నిటికీ సుఖ పోరాటం చేసి ముందడుగులు నిలిచేవారు. ఏంటంటే వేల ఎకరాలు మన రాష్ట్రం అంతటా అంటే అన్న డివికి అన్న కానీ యాదగిరి అన్న కానీ వాళ్ళు ప్రాణాలకు తెగించి కొట్లాడి ప్రజల కోసం వేల భూములు అందరికీ పంచిచ్చిర్రు. ఎంతటి బీడి కార్మికుల సుఖ ఆ లక్కుల కోసం రేట్లు పెరగాలని, ఆకు తంబాకుల రేట్లు పెరగాలని, అన్ని రకాల రైతులకు కూలీలకు గిట్టుబాటు ధర కావాలని ప్రతి ఒక్కదానికి ఉద్యమం ముందుండి వాళ్ళు లాస్ట్ ప్రాణాలు అర్పించేదాకా పోరాటం చేసి ముందుకు పోయారు. కాబట్టి వాళ్ళ ఆశయాన్ని మేము ముందుకు తీసుకొని అదే మాదిరిగా వాళ్ళ ఆశయాలు నెరవేర్చిన దాకా భూమి కోసం, ముక్తి కోసం, పేదోళ్ళకు ఇండ్లు లేనివాళ్ళకి ఇండ్లు, పెన్షన్ లేని పెన్షన్లు, ప్రతి ఒక్క దాని విషయం మీద మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు అయితే మా మీద పెట్టిపోయారో అవి ఆశయాలన్నీ ముందుకు తీసుకుపోతామని చెప్పి అఖిల భారత ప్రజాపంథ ఐక్య రైతు సంఘం కోరుతుంది.
ఒక అరొక వ్యక్తి.
ఈరోజు ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిపిఎం ప్రజాపంథ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎడపల్లి మండలంలో అమరులకు నివాళులర్పించి ఏదైతే ఈ యొక్క కమ్యూనిస్టులు పేదల కోసం కొట్లాడి ఏదైతే పోడు భూములని పేదలకు పంచి పేదలకు ఇల్లు ఇల్లు ఇప్పించి ఈరోజు పోరాడిన పోరాడిన కమ్యూనిస్టు వీరులకు ఈరోజు మేము విప్లవ జోహార్లు చేస్తూ ఏదైతే సెంటర్లో ఉన్న మోడీ ఈ కమ్యూనిస్టులను ఏక చేస్తున్నావు, తస్మా జాగ్రత్త, అదే రాసడానికి కూడా అని అన్నని పిలిచి చర్చలు జరిపి అమాయకుల అమాయకుల ప్రాణాలు తీస్తున్నావు మోడీ. ఈరోజు నువ్వు అది ఏదైతే ఎన్కౌంటర్ అంటున్నావో అది వెనక్కి తీసుకోవాలా, తీసుకుని పెద్ద ఎత్తున భారతదేశం మొత్తమే వస్తున్నా మేము కమ్యూనిస్టులము ఎన్నటికీ భూస్థాపితం కాదు. టైం వస్తే మీ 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 పార్టీలో భూస్థాపం అయితే కానీ కమ్యూనిస్టులు ఎప్పటికీ అమరులు సావరు, వేల లక్షల కొద్ది పుడతారని చెప్పి ఈరోజు నేను సిపిఎంఎల్ మాసలైన్ డివిజన్ తరఫున తెలియజేస్తున్నాను.